అందరూ బాగా ప- పిల్లల్ని వాళ్ళని చదివిస్తుందని విన్నాం. మాకు కూడా ఏదో మేలు చేస్తుంది. మేము ఆ వెనకబడి ఉన్నాము ఈ కాలనీ వరకు.
ఉమ్.
అదేదో చేస్తుందని మేము కూడా ఆమెకే వెయ్యాలనుకుంటున్నాం.
వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు పోటీ చేస్తారు మరి మీ మద్దతు ఆమెకు ఉంటుందా
ఆ, ఆ, తప్పకుండా చేస్తాం
తప్పకుండా చేస్తారా
నమ్మకం అంటే ఆయన సొంత డబ్బులు కానీ సొంత నిధులు కానీ పెట్టి ప్రజల్ని బాగా అందువల్ల కొంత ఆయన మీద మంచి అభిప్రాయం ఉంది
ఉమ్. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు విజయ అవకాశాలు ఎలా ఉండే అవకాశం ఉన్నాయి
ఆమెకు తప్పకుండా విజయం చేకూరుస్తాం హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్
కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ప్రశాంత్ రెడ్డి గారు.
ఉమ్. బంపర్ మెజార్టీ ఆమె గెలిపించుకుంటాం.
అమ్మా బాగున్నారా? ఏం పేరు మీది?
ఆ, బాగుంది వెంకటరమణమ్మ ఆ,
వెంకటరమణ గారు తెలుగుదేశం పార్టీ తరపున మీ కోవూరు నియోజకవర్గానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీ సాటి మహిళ, ఆమె ఓట్లేస్తారా?
వేస్తాం సార్.
విన్నారా ఆమె గురించి ఏమన్నా ఏమిన్నారు?
విన్నాం విన్నాం. అందరూ బాగా ప- పిల్లల్ని వాళ్ళని చదివిస్తుందని విన్నాం. మాకు కూడా ఏదో మేలు చేస్తుంది. మేము ఆ వెనకబడి ఉన్నాము ఈ కాలనీ వరకు.
ఉమ్.
అదేదో చేస్తుందని మేము కూడా ఆమెకే వెయ్యాలనుకుంటున్నాం ఉమ్.
చేస్తారా ఉమ్. అలాగే వారి భర్త vemireddyprabhakarreddy గారు నెల్లూరు పార్లమెంట్కి పోటీ చేస్తున్నారు. అంటే ఎమ్మెల్యేగా ఒక ఓటు ఎంపీగా ఒక ఓటు రెండు ఓట్లు సైకిల్కి వేయాలి రెండు ఓట్లు సైకిల్కి వేస్తారా?
వేస్తాం సార్ వేస్తాం. వేస్తాం ఆ, గెలిపిస్తాం సార్.
ప్రశాంతి రెడ్డి మేడం గారిని గెలిపిస్తారా? గెలిపిస్తారు. ఆమె ద్వారా ఏమేమి పనులు చేయించుకోవాలనుకుంటున్నారు ఈ ఊర్లో?
గెలిపిస్తాం. మాకేది లేదు కాలనీ ఒకట ఒక కాలనీ లేదు. అంటే మేము ఇక్కడ వెనకబడి ఉన్నాం మాకేది రాదు. ఆ, ఇప్పటి వరకు ఏమీ లేదు.
ఉమ్.
ఇకనైనా ఆ తల్లి చేస్తుందని కోరుతున్నాము
కోరుతున్నారు. ఆమె వస్తే రేపు ఈ విషయాలను చెప్తారా ఆమెకి చెప్పి ఆమె ద్వారా ఆమెకు ఓటేసి ఆమె ద్వారా పనులు చేయించుకుంటారు
చెప్తాం సార్ ఆ, చేయించుకుంటాం.
సార్ బాగున్నారా?
అవును సార్.
మీ పేరండి?
శివ
శివ గారు, ఎలా ఉందండి మీ కోవూరు రాజకీయాలు?
లేదండి, అది మాత్రం ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతమా?
ప్రజెంట్ ఎలక్షన్ వేడి ఉంది ప్రజెంట్.
ఉంది ఉంది సార్.
ఏ పార్టీకి ఎడ్జ్ ఉంది?
మరి టీడీపీ జనసేన టీడీపీ జనసేన కూటమికి
టీడీపీకి ఎడ్జ్ ఉంది ఉమ్. కూటమి. ఎడ్జ్ ఉంది. తెలుగుదేశం పార్టీ తరపున, అదే కూటమి తరపున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. విజయ అవకాశాలు ఎలా ఉండే అవకాశం ఉన్నాయి మేడం గారికి?
ఈ అవకాశాలు ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటాయి
ఉంటాయి. ఏంటంటే విపిఆర్ ఫ్యామిలీ పైన మీకు నమ్మకమా?
ఆ, నమ్మకం.
ఏమో అంత నమ్మకానికి గల కారణం ఏంటి సార్?
నమ్మకం అంటే ఆయన సొంత డబ్బులు కానీ సొంత నిధులు కానీ పెట్టి ప్రజల్ని బాగా అందువల్ల కొంత ఆయన మీద మంచి అభిప్రాయం ఉంది
ఉమ్. మంచి అభిప్రాయం ఆయన మీద పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గురించి చెప్పాల్సి వస్తే సార్
జి సాయి రెడ్డి గురించి పూర్తిగా అయితే నాకు తెలియదు నో కమెంట్స్
ఉమ్. ప్రభాకర్ రెడ్డి గారి గురించి అయితే తెలుసు సో సేవా హృదయం కలిగిన వాడు మరి వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ కోవూరు నుంచి పోటీ చేస్తుంది.
ఓకే
తొలిసారిగా ఒక మహిళ గెలిచే అవకాశం ఉంది కోవూరులో?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మహిళలు పోటీ చేయలేదు కోవూరు నియోజకవర్గం నుంచి, ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి ఆమె ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ బట్ మంచి మనిషి. సో భార్యాభర్తలు ఇద్దరు కూడా మంచివారే.
మంచి మరి విజయం సాధించే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉండ ఉంటాయి
ఉంటాయి. సో వారి ఇరువురు విజయం సాధిస్తే మీ కోవూరు నియోజకవర్గం ప్రత్యేకంగా ఇంకా మరింత డెవలప్ చెందుతుందని చెప్పి మీరు భావిస్తున్నారా సార్?
ఖచ్చితంగా చెందుతుంది, చెందాలని మార్పు కోరుతున్నాం.
ఉమ్, ఓకే, చెందాలని కోరుకుంటున్నారు, చెందుతుందని కూడా నా- విశ్వసిస్తున్నారా, నమ్మకుంటున్నారా?
నమ్మకంగా హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం అయితే ఉంది.
నమ్మకం ఉంటుంది. ఎందుకంటే వారి ఆ సేవా గుణం కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళ పైన నా- నమ్మకం.
అవును అవును, అంటే సేవా గుణం కలిగిన వాడిని గుర్తించలేదు, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని గుర్తించలేదు కాబట్టి ఆయన ప్రభు- పార్టీ మారడం కూడా జరిగింది. సో పార్టీ మారినందువల్ల ఆయన మన- మన మాకు మంచి ప్రయోజనాలు చేకూరుస్తాడని కోరుతున్నాం.
ఓకే, మొత్తానికి చెప్పండి శివ గారు, మీ మద్దతుతో పాటు మీ ఫ్రెండ్స్ అందరి మద్దతు కూడా వేమిరెడ్డి గారి కుటుంబంకి ఉంటుందా?
ఖచ్చితంగా. ఖచ్చితంగా కుటుంబానికి, మా కుటుంబం కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు నాకు.
థ్యాంక్ యూ శివ గారు థ్యాంక్ యూ బ్రదర్ నమస్తే, బాగున్నారా?
బాగున్నా అన్న నసీం
మీ పేరండి? నసీం గారు, ఎలా ఉంది మీ కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా ఉంది ప్రభుత్వం తరపున?
ఏం లేదు.
ఏం లేదు. నిల్.
నీళ్ళు టీడీపీ
హ్మ్. మరి డెవలప్మెంట్ ఎప్పుడు బాగుంది?
టీడీపీ ఉన్నప్పుడు.
టీడీపీ హయాంలో బాగుంది.
టీడీపీ హయాంలో బాగుంది.
ఓకే, కోవూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరపున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీలు నిలబడుతున్నారు. మేడం గారు గెలిచే అవకాశం ఉందా?
ఐ హోప్ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నా. మొన్నగా మీట్ వేసి వచ్చాను.
హ్మ్.
ఆయన గెలిస్తే బాగుంటుంది
హ్మ్. మేడం గారిని కలిసినప్పుడు ఆమెలో లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా గమ- గమనించగలిగారా హ్మ్.
బాగుంది
ఎలాగ రిసీవ్ చేసుకుంటున్నారు
బాగా రిసీవ్ చేస్తుంది బాగా మాట్లాడుతున్నారు
హ్మ్. అంటే సమస్యల్ని ఆమె పరిష్కరిస్తారన్నటువంటి నమ్మకం మీకు మీకుందా ఆమె మీద?
ఆ, ఉంది.
ఆమె నాయకత్వంపై మీకు నమ్మకం ఉంది సమర్థత మీద ఓకే ప్రత్యేకించి మీ ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీకి చాలా బలమైనది ఒకప్పుడు మరి ఈసారి ఎలా ఉండే అవకాశం ఉంది?
ఉంది. ఉంది. ఉమ్. బలంగానే.
ఓకే ఎంపీగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి భర్త గారైనటువంటి vemireddyprabhakarreddy గారు మీ నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తారు మరి ఆయనకు కూడా సపోర్ట్ చేస్తారు?
ఆ,
రెండు ఓట్లు రెండు ఓట్లు వేమిరెడ్డి దంపతులకే వేస్తారంటారు. ఓకే ఎంప్లాయ్మెంట్ ఏ పార్టీతో బాగుంటుంది?
టీడీపీ ఉంటే బాగుంటుంది.
ఉం. అంటే యూత్ లో అలాంటి డిస్కషన్ ఉందా?
ఆ, ఉంది. అంటే ఏమైనా కంపెనీస్ ఏమైనా జాబ్స్ అలా తెచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చూస్తానే ఉన్నాం కదా ఐదేళ్ళు పరిపాలించారు ఏం లేదు జాబ్స్ అయితే ఏం లేదు. ఇంకా టీడీపీ మీద నమ్మకం ఉంది నాకు.
నమ్మకం ఉంది ఓకే అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంపై నమ్మకం ఉంది ఇక్కడ మీ కోవూరులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం పైన కూడా నమ్మకం ఉంది సో మొత్తానికి నసీం గారి మద్దతు ప్రశాంత్ రెడ్డి గారికి
ఉమ్. ఉమ్. ఉమ్.
Thank you sir తల్లి మీ పేరే నానా దీపిక గారు బాగున్నారా ఓటు వచ్చిందా మీకు ఇదే ఫస్ట్ ఓటా మరి ఫస్ట్ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నా తల్లి?
దీపిక ఆ, బాగుంది వచ్చింది Yes. చంద్రబాబు నాయుడు గారికి.
చంద్రబాబు నాయుడు గారికి. ఏమ్మా కారణం ఏమి?
ఫీజు ఇన్వెస్ట్మెంట్ సరిగ్గా పడట్లేదు కాలేజ్లో
ఉమ్, అంటే జాబ్ రావాలంటే బాబు రావాల్సిందేనా?
వ- రావాల్సి.
అంతే. మొత్తానికి మీ విద్యార్థుల మద్దతు అంతా ఈసారి ఏ పార్టీకి ఉండే అవకాశం ఉంది?
అంతా టీడీపీకి.
అంతా టీడీపీకే. అంటే స్టూడెంట్స్ ఆ విధంగా డిస్కషన్ జరుగుతుందా తల్లి?
జరుగుతుంది.
జరుగుతుంది. సో మొత్తానికి దీపికా గారి మద్దతు, వారి ఫ్రెండ్స్ మద్దతు మొత్తం తెలుగుదేశానికి అంటున్నారు. అమ్మ, తెలుగుదేశం పార్టీ తరఫున మీ కోవూరికి ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వస్తున్నారు. అందుకేనా ఓట్లు? తెలుసా ప్రశాంత్ రెడ్డి గారు విపిఆర్. సో మొత్తానికి మీరైతే తెలుగుదేశం సపోర్ట్ చేస్తా అంటారు. ఓకే దీపికా గారు థ్యాంక్ యూ దేనికేస్తా ఓటా?
తెలుగుదేశంకే.
తెలుగుదేశం. ఏం తెలుగుదేశం అంటే ఎంత అభిమానమా? ఉం? తెలుగుదేశం నుంచి మీసారి కోవూరు నియోజకవర్గం నుంచి ప్రశాంత్ రెడ్డి గారు నిలబడతారు గెలిపిస్తారా ఆమెని గెలిపిస్తారు ఓకే.
గెలిపిస్తాంలే.
తమ్ముడు ఏం పేరమ్మా?
వినయ్ అన్న.
వినయ్ గారు బాగున్నారా?
బాగున్నాను.
మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈసారి విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు విజయ అవకాశాలు ఎలా ఉండే అవకాశం ఉంది?
తెలుగుదేశం బాగా చేసింది ఇక్కడ అన్ని.
ఉం. తెలుగుదేశం పార్టీ మీద మంచి గాలి ఉందా ఇక్కడ అంటే మీ ఇందుకూరిపేట మండలంలో ప్రత్యేకించి నరసాపురంలో బాగా ఉంది ప్రశాంతి రెడ్డి గారు అంటే విపిఆర్ ఫౌండేషన్ తరపున చేసే సేవా కార్యక్రమాల గురించి తెలుసా మీకు
ఇక్కడ ఉందన్న ఉమ్. బాగుంది తెలుసన్న రోడ్లు వేశారు
ఉం. మొత్తానికి వినయ్కి వినయ్ చేసే తొలి ఓటు ప్రశాంత్ రెడ్డి గారికేనా?
అన్న తెలుగుదేశం
తెలుగుదేశం గెలిపిస్తారా ఆమెని?
గెలిపిస్తాం.
ఆమె గెలిపిస్తే ఇంకా ఏమేమి పనులు చేయించుకోవాలని కోరుకుంటున్నారు అందువల్ల?
ఆ, ఇక్కడ వెళ్ళి ఇల్లులు ఇంకా సరిగ్గా లేవన్న ఇవి కావాలి. ఇళ్ళ స్థలాలు చాలా మందికి ఎక్కువ ఉన్నారు పిల్లకాయలు. ఇళ్ళ స్థలాలు.
ఇదే ప్రధాన సమస్య. మరి రేపు ఆమెను గెలిపించుకుని ఆమె ద్వారా ఈ సమస్యలను తీర్చుకుంటారు?
తీర్చుకుంటాం.
తీర్చుకుంటారు. మొత్తానికి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారు.
గెలుస్తాం.
Thank you Vinay sir నమస్తే
Thank you.
నమస్తే బాగున్నా సార్.
బాగున్నారా? మీ పేరు సార్?
నా పేరు బెంచలయ్య
పెంచలయ్య గారు, మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున ఈసారి మునిపెన్నడూ లేని విధంగా ఒక మహిళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. విజయ అవకాశాలు ఎలా ఉండే అవకాశం ఉన్నాయి?
ఆమెకు తప్పకుండా విజయం చేకూరుస్తాం, హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్
కానీ ఏంటంటే పార్టీ ఏంటంటే ఫస్ట్ దినేష్ రెడ్డికి ఇచ్చారు, దినేష్ రెడ్డి తర్వాత ప్రశాంత్ రెడ్డి అని ప్రకటించారు. అయినా కానీ ప్రశాంత్ రెడ్డి గారు మాకు పెద్ద తెలియకపోయినా పార్టీ ఎవరు నిలబెడితే వాళ్ళకి ఓటు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
జగన్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి?
జగన్మోహన్ పాలన అంటే కొంచెం జనాలు కూడా బాగా విసిగెత్తిపోతున్నారు. ఇది నిత్యావసర వస్తువులకి వస్తువులు ప్రధానంగా అయితేనేమి, ఒక పని అవి ఒక పని కోసం మనం బయటకు వెళ్ళాలన్నా కూడా ఇతను ఏ పార్టీ ఓడు అనేది ముందు చూస్తున్నారు. అతను ఆ పార్టీ మనిషి అయితేనే చేస్తున్నారు, అపోజిట్ పార్టీ అయితే మాకు చేయటం లేదు.
ఓకే. అంటే నెల్లూరు పార్లమెంట్ కి ఎంపీగా, ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ప్రశాంత్ రెడ్డి గారు హస్బెండ్ నిలబడుతున్నారు. ఆయనకి ఎలా ఉన్నాయి గెలుపు అవకాశాలు?
తప్పకుండా గెలుస్తాడు
గెలుస్తారు. ఉమ్.
డౌట్ ఏం లేదు ఎందుకంటే ముందు బీద మస్తాన్ రావు గారు చేశారు కానీ ప్రజలు ఏంటంటే అవకాశం ఒక అవకాశం అన్నారు కాబట్టి అవకాశం కోసంగా వైసీపీ నాయకుని గెలిపించారు అంతేగాని ఆ, బే- భేదామస్తానికి వ్యతిరేకంగా ఏం చేసింది ఏం కాదు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు కూడా.
ఓకే, మరి రానున్న ఎన్నికల్లో అంటే మీ కోవూరు అసెంబ్లీ అభ్యర్థిగా ప్రశాంత్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, వేమిరెడ్డి దంపతులు, వీరిద్దరిని గెలిపిస్తారు మీరు? మీ ఇందుకూరుపేట మండలం అంటే తెలుగుదేశం పార్టీకి కంచుకోట, మరి ఈసారి అది ఎలాగ ఉండే అవకాశం ఉందా?
తప్పకుండా గెలిపిస్తాం. ఇప్పుడు నూటికి సెవెంటీ పర్సెంట్ టీడీపీ ఓట్లు పడతాయి ఇందుకూరుపేట మండలంలో. అదేవిధంగా ఈసారి ఎయిటీ పర్సెంట్ వస్తుంది తెలుగుదేశానికి కారణం ఏంటంటే జనాల్లో బాగా ఒక అసంతృప్తి అనేది ఏర్పడిపోయింది, జనాలు బాగా ఇసుగెత్తుకున్నారు.
తెలుగుదేశానికా? ఏం కారణం ఏంటి?
ఈసారి తప్పకుండా ఎక్కువ టీడీపీకే వేస్తారని ఒక నమ్మకం ఉంది. గతంలో వేసిన వాళ్ళందరూ కూడా చాలా మంది ముందుకు వచ్చి చెప్ప చెప్పారు, ఒక అవకాశం ఒక అవకాశం అని చెప్పారు. ఆ అవకాశం ఇచ్చిన దానివల్ల మేము చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది, జీవితంలో మళ్ళీ ఇటువంటి పొరపాటు చేయకూడదు అనే ఒక భావం ప్రజల్లో బాగా నాటుకోబోంది.
నాటుకోపు ఉమ్. అందుకే వాళ్ళు మార్పు కోసం తెలుగుదేశం వైపు చూస్తున్నారు మరి ఇందుకే ప్రశాంత్ రెడ్డి గారు మీ నియోజకవర్గానికి రావడం పట్ల మీ స్పందన ఏంటి?
చూస్తున్నారు. ఇది నిర్ణయించింది కాబట్టి ఆ నిర్ణయానికి కట్టుబడి చేస్తున్నాం అంతే.
చేస్తారు దినేష్ రెడ్డి గారు మాట్లాడుతూ మా అక్కగారిని నేను తప్పకుండా గెలిపించుకొని తీరుతాను అంటున్నారు. దినేష్ రెడ్డి గారి మా అడుగుజాడలో మీరు నడుస్తారా?
ఆయన దినేష్ రెడ్డి దినేష్ రెడ్డి గారు ఎటు చెప్తే అటు వెళ్తాం మేము.
వెళ్తారు. ఉం.
దినేష్ రెడ్డి గారు కానీ వాళ్ళ తండ్రి గారైనా పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు కానీ ఆ వాళ్ళిద్దరూ మనస్తత్వం ఇదిగో నాయన మీరు మాకెంత గౌరవం ఇచ్చారో అదే గౌరవాన్ని ఈమెకి కూడా ఇవ్వండి అని వాళ్ళు చెప్పారు. మేము అదే విధంగా చేస్తాం.
చెప్పారా వాళ్ళు?
మొన్న రాజపాలెం మీటింగ్ జరిగింది, అక్కడ కూడా వెళ్ళాము, చెప్పినారు, అదే ప్రకారం చేస్తాం.
ఓకే, మొత్తానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించి తీరుతారంటారు.
చేస్తాం.
ఇదే పెంచే గారి లక్ష్యం.
అంతే.
ఓకే థ్యాంక్ you
మీ పేరు
నా పేరు మారిపోయిన వెంకయ్య ఉమ్.
మారుబోయిన వెంకయ్య గారు మరి త్వరలో ఎలక్షన్ రాబోతా ఉంది కోవూరు నియోజకవర్గం తరపున వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు పోటీ చేస్తారు మరి మీ మద్దతు ఆమెకు ఉంటుందా
ఉమ్. మా- ఆ, తప్పకుండా చేస్తాం ఉమ్.
తప్పకుండా చేస్తారా మీరే ఓట్లు వేస్తారు ఇంకా మీ బంధువుల చేత మీ బంధువుల చేత అందరి చేత అడిగి వేపిస్తారా ఓట్లు మరి ప్రశాంత్ రెడ్డి గారికి మీ మద్దతు పూర్తిగా ఉంటుందా?
ఆ, మేము బా- అందరూ అందరి చేత వేయించుకుంటుంటాం ఆ, ఆ, వేపిస్తాం ఏమో ఇప్పుడు మామూలుగా అంతకుముందు మేము తెలుగుదేశం క్యాండిడేట్ ఇక్కడ.
ఆ.
కానీ ఏంటంటే ఇటీవల మా వాడు ప్రెసిడెంట్గా వచ్చారు కాబట్టి మా కులస్తులు దానివల్ల వైసీపీలో చేర చేయడము కొన్ని ఇబ్బందుల కారణాల వల్ల మైపడోళ్ళు మేమంతా కలిసిమెలిసి ఉంటాం ఇక్కడ దాంతో ఏంటంటే వా- మేము వైసీపీలో చేరాల్సి వచ్చింది అప్పుడు చేరున్నాం ప్రస్తుతానికి కూడా ఇప్పుడు వైసీపీలోనే ఉన్నాము కానీ ఆయన ఆ, చేస్తాం ఉం, చేస్తాం ఉం.
ఆ. ఉమ్. ఆ. ఆహా ఆ. ఉమ్. ఉమ్. కానీ ప్రశాంతి మేడం గారికి మీ మద్దతు ఉంటుంది టీడీపీకి మీ ఓట్లు వేస్తారు ఈసారి ఖచ్చితంగా నా బాగున్నారా?
బాను రఘురామయ్య
మీ పేరేం పేరన్నా? రఘురామయ్య ఇప్పుడు ఇంకా నలభై రోజులు ఎలక్షన్ రాబోతుంది మనకు తెలిసిన విషయం కదా అంతేనా?
ఉమ్, ఉమ్, తెలిసింది. ఉమ్, తెలిసింది. మా-
కొత్తగా తొలిసారిగా vemireddyprasanthireddy మేడం గారు ఇక్కడ పోటీ చేస్తారు ఎమ్మెల్యేగా.
ఉమ్, ఆ, తెలుసు చాలా దగ్గర చేసిందంట కదా బాగా చేసింది ఆమె.
ఆ ఇప్పుడు పోటీ కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు ప్రశాంత్ రెడ్డి గారు.
ఉమ్. బొంపర్ మీరు చేస్తే ఆమె గెలిపించుకుంటాం.
అవునా?
ఆ, ఆమెను గెలిపించుకుంటాం దానికి కారణం ఏంటంటే మాకేం చేయలే ఎవరు.
దీనికి కారణం ఏంది?
ఎ- ఎవరేం చేయలే.
ఇంతకుముందు నాయకులు ఎవరు ఏం చేయలే. ఆమె చేస్తుందని మీకు నమ్మకం ఉంది?
మాకు నమ్మకం ఉంది. అన్నిటికీ చేసు
ఏం ఆమె ఆమె అభివృద్ధి మీకు ఏం చేయాలా? మీరు ఏం చేయాలని కోరుకుంటున్నారు ఇది అన్ని ఊర్పులు.
ఏమన్నా ఇల్లు ఉరుపులు. ఉమ్, ఇల్లు ఉరుపులు మొదటి నుంచి రాజశేఖర అయ్యామన్నా కట్టిన ఇల్లు అయ్యి.
ఆ. ఆ రాజశేఖర రెడ్డి హయాంలో కట్టిని అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై ఏళ్ళు అయిపోయింది ఒక్కొక్క ఇల్లు కట్టి.
అయ్యాను కట్టిన ఇల్లు. ఉమ్, అప్పుడే తాతాకాలం వేసిపోయారు.
ఆ
మాకు అప్పటి నుంచి ఉరుపులో ఇల్లులు.
అప్పటి నుంచి ఇది స్లాపులు ఎన్ని పగిలి ఉన్నాయి.
ఆ, స్లాబ్ పగలు పట్లు కప్పుకోను చూడండి పట్లు కావాలంటే పట్లు కప్పుకోను.
స్లాపులు అన్ని పగిలి ఉన్నాయి మొత్తం ఆ
అంటే అప్పటి నుంచి మేము తెలుగుదేశమే.
ఆ.
తెలుగుదేశం అప్పుడే తెలుగుదేశమే ఉమ్, మొదట ఎప్పుడు మారలా.
మీ పార్టీ మాత్రం తెలుగుదేశమే మారింది ఏం లేదు. ఆ
రామరాయ నుంచి ఇప్పుడు మారలా మేము.
రామారావు హయాం నుంచి కూడా ఇప్పుడు కూడా తెలుగుదేశం తెలుగుదేశం అంటే మీకు అభిమానం.
ఇప్పుడు మారలా. ఆ, ఇప్పుడు మాకు అప్పటి నుంచి అభిమానం.
ఉమ్.
ఆయన అంటే మాకు అభిమానం అప్పటి నుంచి ఇది అంటూనే ఉన్నాం ఎవరు వచ్చి చేసింది ఏం లేదు ఏ అమ్మ వస్తుంది కాబట్టి చేస్తుంది మాకు ఫుల్ నమ్మకం
ఆ ఆ ఉమ్. అమ్మ అమ్- మీరు అమ్మని గెలిపించుకుంటే ప్రశాంత్ రెడ్డి గారిని మీకు తప్పకుండా న్యాయం చేస్తుందని మీ నమ్మకం.
ఉమ్. మాకు నమ్మకం ఎందుకంటే చేస్తుందంట ఆడ బయట పనులు చేస్తుందంట మాకు తెలుస్తుంది ఉమ్, నేను ఆయనగా ఆమెనే గెలిపించుకుంటాం ఆమె మెజార్టీగా గెలిపించుకుంటాం మేము పనులు చేసుకుంటాం అడిగి పనులు చేసుకుంటాం.
దాన్ని బట్టి చేస్తుందని చెప్పి మీరు వినున్నారు ప్రశాంత్ రెడ్డి గారి గురించి ఆ ఆ. ఆ, మీ ఓటు మీ మద్దతు అంతా ప్రశాంత్ రెడ్డి మేడం గారికి.
అంతా మా ఫ్యామిలీ మొత్తం ఏ- ఆ, మాకు ఎన్- మొత్తం అన్ని ఓట్లన్నీ మాకు ఉంటాయి మా తరపున ఉమ్, మొదటి నుంచి ఒకరికే వేస్తాం కానీ వాళ్ళకి వీళ్ళకైనా ఏమి ఒకరికి ఉమ్, ఏ- ఆ, రెండు వస్తాయి మాకు.
పిల్లలు అందరూ ఉమ్. ఇక్కడ ఉన్న ఓట్లన్నీ కూడా మేడం ఆ, ప్రశాంత్ రెడ్డి గారికి వేస్తారు మీకు రెండు ఓట్లు వస్తాయి. నెల్లూరు పార్లమెంట్ తరఫున ఎంపీగా vemireddyprabhakarreddy గారు పోటీ చేస్తున్నారు.
ఉమ్.
అంటే వారి భర్త గారు.
అమ్మకు చెప్పండి మేము ఏంటంటే మొదటి నుంచి ఆ- ఇప్పుడు అమ్మని నమ్ముకుంటున్నాం వచ్చి మేము.
ఆ, రెండు ఓట్లు టీడీపీకి వేస్తారా తెలుగుదేశానికి వేస్తారా?
మళ్ళా మేము ఇటు తెలుగుదేశానికే వేస్తాం ఓట్లు.
ఆ, మీ మద్దతు
ఇంకెవరికి ఈ రెండు రెండు ఓట్లు ఆ- మొదటి నుంచి ఆడే మేము వేసేది.
ప్రశాంత్ రెడ్డి మేడంకే.
ఉమ్, రెండు ఓట్లు వేస్తాం మేము.
ఓకే.
మేము మొదటి నుంచి చేస్తాం కదా రెండు ఓట్లు మాకు ఆ పార్టీని ఈ పార్టీని మాకు లా ఈ- మేము చేయకపోయినా చేసినా మాది అదే అంతే ఆ.
ఆ, సరే ఓకే. ఆ, మీ పూర్తి మద్దతు ప్రశాంత్ రెడ్డి మేడంకి ఉంటుంది మీ పేరేంది లక్ష్మయ్య గారు మరి ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం తరపు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు పోటీ చేస్తారు టీడీపీ తరఫున తెలుసా మీకు మరి ప్రశాంత్ మేడం గారికి మీ ఓటు వేస్తారా కాస్త గెలిపిస్తారా ఎందు- ఎందుకు అలాగా?
లక్ష్మయ్య ఉమ్. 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 అవును ఆ. చేస్తా. ఆ. గెలిపిస్తామండి.